V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ lakkaraju nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, రాఖీ పండుగ రాబోతోంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దాన్ని వివరిస్తూ ఉంటారు. విశ్వ నియమాలతో ప్రతిదీ లింక్ చేసి మీరు వివరిస్తూ ఉంటారు. మరి ఈ రాఖీని కూడా అలా ఏమన్నా విశ్వానికి కనెక్ట్ చేసి చెప్పుకునే విధానం ఏదైనా ఉంటే వివరించండి.
చాలా ఉంది. చాలా దగ్గర సంబంధం ఉంది. ఆ విశ్వ నియమాలు ట్వెల్వ్కి దగ్గరగా ఉండే మన పూర్వీకులు పెట్టినటువంటి అంశం the law of oneness. Oneness అంటే ఏంటి? ఈ విశ్వంలో ఉండే మేలు ఫిమేలు అందరూ ఒకటే అనేది. ఎందుకు ఈ పూర్వకాలంలో ఎందుకు దీన్ని పెట్టారు అని అంటే, అన్నా తమ్ములు ఆడపిల్లను పెళ్ళిళ్ళు చేసిన తర్వాత అన్నా తమ్ముల దగ్గరికి వచ్చే అవకాశాలు ఉండేవి కాదు.
అవును,
ఇప్పట్లాంటి బస్సులు గిసులు ఉండేవి కావు.
ఉండేవి కావు అప్పట్లో, ఫోన్లు ఇలాంటి సౌకర్యాలు లేవు,
బస్సులు ఉండే, ఫోన్లు, ఇంకా అసలు ఫోన్ల ఫెసిలిటీ కూడా అసలు లేనే లేదు.
లేదు.
ఆ సందర్భంలో వాళ్ళు ఏమనుకున్నారంటే, ఆడపిల్ల మా తదనంతరం తల్లి తండ్రి తదనంతరం రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి.
అవునమ్మా.
మేము ఉన్నన్ని రోజులు ఆడపిల్లని పిలుస్తాం కదా, ఆడపిల్లకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు అయ్యో పుట్టింటికి పోదాము అనిపిస్తుంది కదా అని ఈ ఈ రీజన్గా పెట్టుకున్నారు వాళ్ళు.
అవును, ఖచ్చితంగా.
మా తదనంతరం బాధ్యతలను అన్నదమ్ములకు అప్పచెప్తున్నాం, ఆడపిల్ల బాధ్యత అని వాళ్ళు అలా పెట్టారు.
ఓకే ఓకే.
పెడితే ఇప్పుడు ఏమైపోయింది, మీ చెల్లెలు వస్తుంది, రాఖీ కడుతుంది నీకు, నీవేమన్నా గిఫ్ట్ ఇచ్చటందుకే వస్తుంది, ఆమె ఎందుకు వస్తున్నది, ఆమె ఏమన్నా నీ మీద ప్రేమతోటి వస్తున్నదా, ఏదో శిరారేఖ పెట్టాలి కదా, తయారు చెయ్యి, మీ చెల్లెలకి ఏమి ఇష్టము, ఇక చేస్తావు కదా చెయ్యి అంటే ఏదో పెద్ద మొత్తం దోషిపెట్టినట్టు ఫీల్ అయ్యి ఆడవాళ్ళం అంటుంటాం సామాన్యంగా.
అవునమ్మా.
కానీ that is wrong. ఇంకొకటి ఏంటంటే, అన్నతమ్ములు కూడా వాళ్ళ భార్యలతో ఇబ్బంది పడ్డం, వాళ్ళ అత్తగారి వాళ్ళ వైపుతోటే ఎక్కువ రిలేషన్షిప్తో ఉంటారు. అమ్మా నాన్న లేరనుకుందాం, ఆడపిల్లల ఇంటికి పోవడం కానీ మళ్ళా మళ్ళా చెల్లెళ్ళ దగ్గరికి పోవడం, వాళ్ళని వీళ్ళ ఇంటికి పిలుచుకొచ్చుకుని అవకాశాలు లేని దూర ప్రాంతంలో ఉన్న కుటుంబాలులో ఉన్న మగపిల్లలకు కూడా వాళ్ళ అమ్మా నాన్న లేనప్పుడు వాళ్ళ బేలగా తయారైపోతారు.
అవును.
ఎప్పుడైతే వాళ్ళు బేలగా తయారైపోతారో వాళ్ళ చక్రాలన్నీ క్లోజ్ అయిపోతాయి. వాళ్ళ చక్రాలు క్లోజ్ అయిపోయినప్పుడు ఏ చెల్లెలో తనలాంటి అక్కనో చెల్లెలో తన ఇంటికొచ్చి వాళ్ళ చెయ్యి పట్టుకొని ఆ చేతికి ఇలా రాఖీ కట్టినప్పుడు ఆ స్పర్శ వల్ల వాళ్ళల్లో ఉన్న బ్లాకేజెస్ ఓపెన్ అవుతాయి. అదే విశ్వరహస్యం. హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది మగవాళ్ళకి.
ఈ ఈ ఇక్కడ నాడి పట్టుకొని ఇక్కడ నాడి పట్టుకొని చూస్తారు కదా నాన్న ఎవరైనా డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఆయుర్వేదికంలో ఇక్కడ ఒక నాడి ఉంది.
అవును. అవును. హ్మ్.
ఈ నాడి అనేది మన హార్ట్ చక్రాకు మణిపూరక చక్రానికి లింక్ కలిగి ఉన్నది. ఎప్పుడైతే ఒక ఆడపిల్ల వచ్చి ఇట్లా చెయ్యి పట్టుకొని తన రక్త సంబంధీకులైనటువంటి వాళ్ళు ఆత్మీయులు ఎవరో వచ్చి ఇలా చెయ్యి పట్టుకొని ఇక్కడ రాఖీ కట్టినప్పుడు ఈ చక్రాల్లో బ్లాకేజెస్ ఓపెన్ అవుతాయి.
అవును. హ్మ్.
కాబట్టి ప్రతి మగపిల్లగాడికి నేను చెప్తున్నది అదే. ఆ రాఖీ కట్టడం మూలంగా తనకి తాను రక్షణ కలిగించుకుంటాడు పురుషుడు. అప్పటి కాలంలో యు పూర్వకాలంలో యుద్ధాలు చేసేవాళ్ళు.
హ్మ్.
యుద్ధాలు చేయడానికి తను అన్నలను ప్రేరేపించడానికి, అంటే ఒక సంకల్ప బలాన్ని వాళ్ళల్లో పెంచడానికి, ఒక ధైర్యాన్ని వాళ్ళల్లో పెంచడానికి, ఒక రిలేషన్షిప్ వాళ్ళల్లో పెంచడానికి ఈ రాఖీ పండుగ అనేది పెట్టారు.
అవును. హా.
అంత ఒక ఆధ్యాత్మిక రహస్యం ఉంది ఇందులో, లేకుంటే ఉట్టిగానే ఇంత పెద్ద గొప్ప పండుగగా ఇది ఉండదు.
హ్మ్. అవునమ్మా.
తర్వాత స్వీట్స్ పంచుకొని రిలేషన్షిప్ అందరూ కలిసి ఉండడం అనేది, అందరితో సత్సంగం సంబంధాలు మెరుగుపరుచుకోవడం, కుటుంబ వ్యవస్థ అనేది బలిష్టం చేయడం గురించి.
హ్మ్. హా.
ఏమ్మా ఒక ఒక అనుకుందాం, ఒక అన్న అన్నతమ్ములు ఇద్దరే ఉన్నారు, వాళ్ళకి చెల్లెళ్ళు ఎవరు లేరు.
చెల్లెళ్ళు.
ఎవరో వాళ్ళ ఫ్రెండ్ లాంటిది అన్నయ్య అంటూ వస్తుంది, చెల్లి అని వస్తుంది, వాళ్ళ కుటుంబ సభ్యులతో వీళ్ళ దగ్గరకు వస్తారు, రాఖీ కట్టుకుంటారు, ఆ రోజు మంచిగా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. ఆ! అవును.
అలాగే వివిధ దేశాల్లో కూడా ఉంది ఇది. జపాన్లో కూడా రక్షాబంధన్ అనే చేస్తారు వాళ్ళు, రక్షాబంధన్ అని చేస్తారు.
హుహు.
యూఎస్లో వాళ్ళు ఏం చేస్తారు, ఫ్రెండ్షిప్ బ్యాండ్ అని కట్టుకుంటారు.
ఆ రోజునా అమ్మా? హుహు.
ఫ్రెండ్షిప్ బ్యాండ్ అని జూలై ఎండింగ్లోనే వచ్చేది వాళ్ళ ఫ్రెండ్షిప్ బ్యాండ్ అంటే ఏంది, నీవు నాకు ఫ్రెండ్ అని ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకుంటారు, లేదంటే ఒక తాడు లాంటిది కట్టుకుంటారు.
ఓకే. ఓకే. హ్మ్.
మనం చూస్తున్నాం హైదరాబాద్లో కూడా ఆ ట్రెడిషన్ కూడా తయారైపోయింది.
అవును. అవును. ఉంది. ఉంది.
అట్లా ఫ్రెండ్షిప్ బ్యాండ్. తర్వాత ఏంటంటే ఈ రాఖీ పౌర్ణిమ రోజున జంజాల పూర్ణిమ అంటారు నాన్న.
ఆ!
జంజం వేసుకునేవాళ్ళు ఆ రోజు జంజాలు మార్చుకుంటారు.
ఓకే.
రక్షాబంధన్ అంటే తనకు రక్షణ, తన కుటుంబానికి రక్షణ, ఈ దేశానికి రక్షణగా నేను ఉంటాను అని ఒక కుటుంబము, సంఘము, సమాజము, దేశము అన్నిటికీ ఒకదానికొకటి లింక్ ఉంది తల్లి.
హ్మ్. హ్మ్. అవును.
ఏవైనా మన దగ్గర వచ్చిన పండుగలు ఇవాళ వచ్చినాయి, ఈ పండుగల ద్వారా ఇంత గొప్ప విషయం వెళ్తుంది అని అంటే ఒకళ్ళకొకళ్ళ రిలేషన్షిప్ ఏదైతే ఒక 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 చెల్లి వచ్చి తనని పుట్టుకొని ఈ వైబ్రేషన్ కలిగించినప్పుడు ఆ వైబ్రేషన్ అది ఆ ఇంటి వాళ్ళందరికీ చెందుతుంది.
హ్మ్.
ఇతనిలో కలిగినటువంటి వైబ్రేషన్ ఏది, లా ఆఫ్ వైబ్రేషన్ జరుగుతుంది. అంటే ప్రతి ఇంట్లో ఉన్న అన్నా చెల్లెళ్ళతో అనుబంధం అనే వైబ్రేషను, ప్రేమ అనేది ఈ విశ్వమంతా వ్యాపించి ఉంటుంది.
హ్మ్.
పౌర్ణమి రోజున ప్రతి వాళ్ళకి జ్ఞానము, ఆజ్ఞాచక్రము యాక్టివేట్ అవుతుంది పౌర్ణమి రోజున ఎవరికైనా.
ఎవరికైనా. హ్మ్.
అయితే ఆ ఆజ్ఞాచక్రం క్లోజ్ అవుతుంది. ఒక ఆడపిల్లను, ఒక తల్లిని ఎవరైనా హింసించినప్పుడు వాళ్ళ ఆజ్ఞాచక్రము మగపిల్లలకి అత్తలకి, కొంతమంది ఆడపిల్లని ఎవరైనా ఒక స్త్రీని స్త్రీని స్త్రీ అయినా సరే, పురుషుడు స్త్రీనైనా సరే హింసించి బాధ పెట్టినప్పుడు వాళ్ళకి ఆజ్ఞాచక్రం క్లోజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అది మాతృదోషం కింద వస్తుంది.
ఆహా!
ఇది మాతృదోషం కింద వచ్చినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే మా బ్యాలెన్స్డ్ మైండ్ ఉండదు, స్థిమితమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు.
ఓకే. హ్మ్. అవును.
తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరు సుఖపడరు, పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళైనా భర్తలు హెరాస్ చేస్తారు.
హ్మ్.
ఇంకోటి ఏంటి, కొంచెం మెంటల్గా కూడా మానసిక వికలాంగులయ్యే పిల్లలు కూడా వాళ్ళ వాళ్లకు పుట్టే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఈ పౌర్ణమి రోజున ఏదైతే పౌర్ణమి రోజున ఉందో ఆ పౌర్ణమి వెలుగులలో గనక ఈ అన్నాతమ్ములు అక్క లలితా పారాయణం చేయాలి అంటారు, గుర్తుందా? పౌర్ణమి నాడు ప్రతి పౌర్ణమికి లలితా పారాయణము, చుక్కను చూసి లలితా పారాయణం చదువుకొని చంద్రుడి వెలుగులో అప్పుడు తింటారు.
పౌర్ణమి రోజా అమ్మా? హ్మ్.
ఇది ఒక పద్ధతి.
ఓహో! ఉపవాసం ఉండా?
ఉపవాసం ఉంటారు, ఉండి ఆ లలితా పారాయణం చంద్రుడి వెలుగుల్లో చదివి ఆ చంద్రకాంతి కిరణాల వల్ల ఎనర్జీని పెంచుకొని అప్పుడు తింటారు.
ఆహా! హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి మాతృదోషం ఉండేవాళ్ళు, మా మదర్ వైపు నుంచి నాకు రిలేషన్షిప్ బాగా లేదనేవాళ్ళు, అన్నతమ్ములు మమ్మల్ని సరిగ్గా చూడటం లేదు అనేవాళ్ళు, తర్వాత మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు ఉన్నారు, డిజేబుల్డ్ వాళ్ళు ఉన్నారు, తర్వాత పిల్లలు పెళ్ళిళ్ళు అవటం లేదు, ఆడపిల్లలు మగపిల్లలు అంటే స్త్రీ దోషం కలిగినప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
అలా ఉన్నప్పుడు మేము చెప్తున్నది ఏమిటంటే చంద్రుడు వచ్చిన టైంలో మీరు ఆ చంద్రుడి వెలుగులు మీకు తగిలేటట్టుగా మీరు ఉండాలి.
హ్మ్.
ఉండి ఏ పారాయణమో చేసుకోవాలి, చంద్రకాంతిలో కనీసం పది నిమిషాలైనా ఉండాలి అనేది శాస్త్రం.
ఓకే.
కాబట్టి పౌర్ణమి రోజు వచ్చినటువంటి ఇది ఏదైతే రాఖీ పౌర్ణమి ఉందో హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఇది రిలేషన్షిప్స్ను పెంచేది, అనుబంధాలను, ఆత్మీయతలను, ప్రేమను, రక్షణ కవచంలా ఉండేది. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి శక్తిని అందరము రిసీవ్ చేసుకునే రోజు హ్యాపీగా, ఆనందంగా అన్నదమ్ములు అక్కచెల్లెలు ఉన్నా సరే లేకున్నా సరే రాఖీలు కట్టేసుకుందాం, ఆనందంగా ఎంజాయ్ చేద్దాం, స్వీట్లు పంచుకుందాం, స్వీట్లు తినేద్దాం. You go and enjoy.
అంతే అమ్మా. <laughs> ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.